Hi friends, good morning. నిన్న చెప్పాను కదండి కిష్కిందపురం మూవీకి వెళ్ళా అని చెప్పి. మార్నింగ్ మార్నింగ్ మాల్ది చూపిస్తున్నాను. యాక్చువల్గా బ్యాంక్స్ స్కానర్ చేసేది ఇంకా మిషన్ కూడా ఆన్ చేయలేదు. అంటే ఇంకా మేము ఎంత ఎర్లీగా వెళ్ళిపోయాం మీకు తెలుస్తుంది. 9 o'clockకి మూవీ అండి. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి తొందరగా స్టార్ట్ అయిపోయాము. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించి, ఎందుకంటే అది ఏ సర్టిఫికేట్ మూవీ అనమాట, పిల్లలు not allowed. ఇంకా దాండియా ఏదో జరుగుతుందంట, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుందని చెప్పి అది చూపిస్తున్నాను. ఏరియా అది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ఓరియన్ అప్టౌన్ వాళ్ళ దగ్గర. ఇంకా నేను సింపుల్గా రెడీ అయిపోయి వెళ్ళిపోయామండి. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ అంటే పనులు ఎక్కడ జరుగుతాయి, అవ్వదు కదా. ఇంకా జస్ట్ నేను మా హస్బెండ్ ఇడ్లీ తినేసి అలా వెళ్ళిపోయాను అనమాట. ఇంకా వచ్చాక వంట చేశాను. ఇంకా gongurapappu, చికెన్ అలా చేసాను. యాక్చువల్గా వీడియో తీద్దామంటే అవ్వట్లేదు, మిర్రర్లో ఫుల్గా కనిపిద్దామంటే. ఇంకోండి ఇంకా మూవీ టికెట్స్ ఇదంతా food junction, food court already last time చూపించాను కదా, ఎంత ఫుల్ క్రౌడ్ ఉంది. ఇంకా అన్నీ సెట్ చేస్తూ ఉన్నారనమాట, క్లీనింగ్ అంతా జరుగుతూ ఉంది. ఇంకోండి ఇంకా టికెట్స్ కౌంటర్ దగ్గర కూడా టికెట్ పర్సన్ లేరు. ఇంకెవరైతే మూవీకి వచ్చారో వాళ్ళు తప్ప ఎవరు లేరండి. ఏమైనా ఎమర్జెన్సీ షాపింగ్ కావాలంటే వాళ్ళే ఉన్నారు షాపింగ్ మాల్లో. ఇంకెవ్వరు అసలు పిన్ డ్రాప్ సైలెన్స్గా ఉందన్నమాట. ఇంకండి ఇంకా మూవీ టికెట్స్ ఆ పర్సన్ కూడా లేకపోతే మళ్ళీ వేరే ఆయన్ని పిలిచి అప్పుడు టికెట్స్ తీసుకున్నాము. ఇంకా మేము రెక్లైనర్ సీట్స్ బుక్ చేసుకున్నామండి. ఫస్ట్ టైం మాకు ఎంత పడిందంటే 250 రూపీస్ పడిందండి. ఎందుకంటే మార్నింగే కదా, సో ఆల్ సీట్స్ ఒకే కాస్ట్ అని చెప్పి అన్నారు. ఇంకా అందుకని మేము రెక్లైనర్స్ ఇప్పుడు దాకా సిట్టింగ్ బుక్ చేసుకోలేదు. ఇంకా మా ఇద్దరికే కదా అని బుక్ చేసుకున్నాం. అంటే 500 GST తెలిసిందే కదా మనకి. ఇంకా తర్వాత ఇక్కడ లోపల చెకింగ్ ఉంటుంది కదా లేడీస్ అంతా. ఇంకా అది అయిపోయిన తర్వాత ఎప్పుడు వెళ్ళినా మేము 5 స్క్రీన్కి వెళ్తున్నాము. ఇంకా అదే అనుకున్నాం మేము. ఈసారి కూడా 5 స్క్రీనే వచ్చింది. లాస్ట్ టైం మూవీ కొత్త లోకి కూడా అదే స్క్రీన్ అనమాట. ఇంకా నవ్వుకుంటున్నాం. ఇంకోండి లోపల వ్యూ అనమాట ఇలా ఉంటుంది. ఇంకా రెక్లైనర్స్ అది కూడా చూపిస్తాను, ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందని. అది చాలా కంఫర్ట్గా ఉందండి, అసలు నైస్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఈసారి పిల్లల్ని కూడా ఒకసారి బుక్ చేద్దాము అనుకున్నాము. ఇంకోండి కరెక్ట్గా మేము వెళ్ళే టైంకి మూవీ ఇంకా పేర్లు అవి వేస్తూ ఉన్నారనమాట. పోనీ కరెక్ట్ టైంకి వచ్చేసామనుకున్నాము. ఇంకా 3D అయితే ఇంకా బాగుంటుంది అనిపించిందండి ఈ మూవీ అయితే. PVR ఇదంతా. ఇంకా లోపల సిట్టింగ్ అదంతా చూపిస్తున్నాను చూడండి. అసలు థియేటర్లో ఎవ్వరూ లేరు. మూవీ ఇంకా స్టార్ట్ కూడా అయిపోతుంది ఒక 5 మినిట్స్లో. 5 మినిట్స్ కూడా కాదు, ఇంకా ఒక 2-3 మినిట్స్ అంతే. నేను కరెక్ట్గా సీట్లోకి వెళ్ళి కూర్చున్న మూవీ స్టార్ట్ అయిపోయింది. లైట్స్ అంతా ఆఫ్ అయిపోవడం, అందుకనే ఆ స్క్రీన్ అంతా చూపించలేదు. ఇదిగోండి రెక్లైనర్స్ మొత్తం 11, 12 ఉన్నాయి అంతే రెక్లైనర్స్ మొత్తం ఆ లైన్ మొత్తం. మాదొచ్చి 7th అనమాట.
ఇంకా మన సైడ్ బటన్ ఉంటుంది, అది ఆన్ చేస్తే చాలు రెక్లైనర్ సీట్లో చక్కగా కాలు చాపుకొని కూర్చోవచ్చు అనమాట. ఇంకా మనం బాటిల్ పెట్టుకోవడానికి అండ్ ఏమైనా స్నాక్స్ కూడా పెట్టుకోవడానికి ఒక ప్లేట్ లాగా చూడండి. నేనైతే పౌచ్ అన్ని చక్కగా అక్కడ పెట్టేశాను, స్పెట్స్. అలా నైస్ ఎక్స్పీరియన్స్ అనమాట. చక్కగా సైడ్ బటన్ ఉంటుంది, చక్కగా ప్రెస్ చేస్తే పైకి వచ్చేస్తుంది అనమాట ఆటోమేటిక్గా. తెలిసిందే కదండి రెక్లైనర్స్ ఆల్రెడీ. ఇదిగోండి ఊరికి నేను అలా ప్రెస్ చేస్తుంటే ఎంత హైట్ వస్తుందో అన్నది చూపిస్తున్నాను. ఇంకా అది ఇదిగోండి చెప్పాను, లైట్స్ ఆఫ్ అయిపోయినాయి. జస్ట్ ఒక ఫోటో దిగుదాం అనుకున్నాను నేను. హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నారు. మూవీ కూడా చాలా బాగుందండి, కిష్కిందపురి. ఎవరైనా వీకెండ్ కదా, ఎవరికైనా యూస్ అవుతుందని చెప్పి ఇంకా చెప్తున్నాను మూవీ రివ్యూ కూడా. ఇంకా పాప్కార్న్ అయ్యి అనుకున్నాం కానీ వద్దు, ఎందుకంటే అప్పుడే టిఫిన్ చేసి వచ్చామని చెప్పి. మాకు 11:30 కల్లా మూవీ అయిపోయిందండి. మేము 12:30 అయిపోతుందేమో అనుకున్నాము, కానీ 11:30కే మూవీ అయిపోయింది చక్కగా. ఇదిగోండి చిన్న చిన్న బిట్స్ యాడ్ చేస్తానండి, ఓకేనా. Kishkindhapuri hero entrance, heroine entrance అది అలా చిన్నగా యాడ్ చేశాను. సౌండ్ ఎఫెక్ట్స్ అయితే చాలా బాగుందండి. మనకి ఆల్రెడీ ఇలాంటి స్టోరీలు చాలా విని ఉంటాం, కానీ చాలా గ్యాప్ వచ్చింది కాబట్టి మనకి ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. ప్రతి ఇంట్రడక్షన్ హీరోస్ది ఏదో ఒకటి చూడండి, కర్రలో ఏదో ఒకటి లెగాలి కదా, కూరగాయలు ఏదో అలా. అయ్యో అయ్యో. ఇంకా ఆఫ్టర్ ఇంటర్వెల్లో ఇదిగోండి రెక్లైనర్స్ది చూపిద్దామని చెప్పి చూస్తున్నాం. కరెక్ట్గా మేము వెళ్ళేపాటికి అక్కడే కరెక్ట్గా లైట్లు సరిగ్గా లేదు, లైటింగ్ బ్యాక్ ఆ కలర్లో కలిసిపోయింది. వాల్ బ్యాక్ వాల్ ఉంటుంది కదా, ఆ కలర్లో కలిసిపోయినట్టు అనిపించింది రెక్లైనర్ది. ఇదిగోండి ఇప్పుడు లైటింగ్ తెలుస్తుందా కొంచెం. ఇంకా తర్వాత నేను ఈ వీడియోలో కంటిన్యూస్గా gongurapappu రెసిపీ చూపిస్తున్నానండి, ఓకేనా. ఇంకా ఎవరో పక్కన వస్తున్నారని చెప్పి నేను సైడ్ ఆఫ్టర్ ఇంటర్వెల్ ఇది అనమాట, ఓకేనా. నేను స్టోరీ ఏం చెప్పట్లేదు గైస్, ఓకేనా. మూవీ అయితే చాలా బాగుంది డిఫరెంట్గా. ఇంకా తర్వాత మూవీ అయిపోయిన తర్వాత చూడండి పార్కింగ్ అంతా ఫుల్ అయిపోయింది అనమాట, చూసారా.
ఇంకా వచ్చేటప్పుడు మేము చికెన్ కూడా తెచ్చుకున్నాం. చికెన్ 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 మేమే అనుకుంటే అసలు చూడండి అదంతా నిండిపోయి ఉందన్నమాట నాన్ వెజ్ దగ్గర. ఇంకా అది చూపిస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ బండి తీస్తున్నారనమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత gongurapappu, గోంగూర చికెన్ అలా రెడీ చేస్తున్నా. ఇంకా 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చిలు, 1 టమాటా, గోంగూర ఇవన్నీ క్లీన్ చేసుకొని కట్ చేసుకున్నాను అండి. ఇంకా కుక్కర్లో వేసేస్తున్నాను అనమాట. ఇంకా ఒక 1.5 గ్లాసు కందిపప్పు, ఇగోండి అన్నీ వేసేసాను. ఇంకా గోంగూర కూడా కొంచెం ఏమో గోంగూర చికెన్కిను, కొంచెమేమో గోంగూర పప్పుకి అన్నట్టు డివైడ్ చేస్తున్నాను. ఆల్రెడీ 1.5 కట్ అయితే ఉందన్నమాట. చాలా రోజులు అయిపోయింది, కొంచెం ఆకు పోయిందనమాట, లేదంటే కరెక్ట్గా వచ్చేది. కానీ gongurapappu కూడా చాలా బాగా నచ్చిందండి, మా వాళ్ళు మంచిగా ఇష్టంగా తిన్నారు. ఇంకా చక్కగా మంచినీళ్ళతో క్లీన్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇంత కొంచెం వాటర్ వేసుకొని ఇంకా మూత పెట్టేశాను. కుక్కర్ సిమ్లో ఒక 5 విజిల్స్కి వదిలేసానండి. ఫోన్ పట్టుకొని పెట్టడం అవ్వట్లేదు. ఇగోండి ఆఫ్టర్ కుక్ అయిన తర్వాత పప్పు గుత్తితో కొంచెం మెదుపుకొని, కుదిరితే కొంచెం చింతపండు యాడ్ చేసుకోండి, లేదంటే అప్పటికే పుల్లగా ఉందనుకుంటే ఇంకా అక్కర్లేదు. ఇంకా దానిలో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకొని పోపు పెట్టుకోవడమే. ఎంత క్వాంటిటీ వేసాను కూడా అది కూడా చూపిస్తానండి, ఓకేనా. వెల్లుల్లిపాయలు కూడా పోపు పెట్టుకుంటున్నాను. ఇంకా కొంచెం ఆయిల్, వెల్లుల్లిపాయి, జీలకర్ర, ఆవాలు, చాయమినపప్పు, తర్వాత కొంచెం కుదిరితే కరివేపాకు ఉంటే యాడ్ చేసుకోండి. వేసేసిన తర్వాత ఇంకా పోపు వేసేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో చాలా రెస్టారెంట్ వీడియోస్, కుకింగ్ వీడియోస్ ఉన్నాయి. కొంచెం లాంగ్ వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి guys. Thank you for watching. Bye bye. చూసారా పప్పు ఎంత మంచిగా వచ్చిందో. కొంచెం నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో ఇలా తింటే బాగుంటుంది కదా. వేడివేడి అన్నంలో నెయ్యి ఇలా పప్పు వేసుకొని తింటే ఆవకాయ కలుపుకొని సూపర్ ఉంటుంది కదా. ఇంకా అప్పడం కాంబినేషను, కాకపోతే మేము చికెన్ గోంగూర చికెన్ ఉంది కదా, ఇంకా అదే కాంబినేషన్ సరిపోయింది. ఈ వెల్లుల్లిపాయలు అంతా తర్వాత ఒక చిన్న బిట్టు యాడ్ చేయడం మర్చిపోయాను, ఉప్పు కారంది, అందుకనే కొంచెం లెంతీ అయిందండి. మీకు చూపిస్తున్న విధంగా కొంచెం స్క్రీన్ ఇబ్బంది ఉంటుంది, ఏమనుకోవద్దు గాయస్.